Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహం రాధికా మర్చెంట్తో అంగరంగ వైభవంగా జరిగింది. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు ఈ పెళ్లి వేడుకకు వచ్చారు. రాజకీయ నాయకులు విచ్చేశారు. అంతేకాదు, సెలబ్రిటీలు, స్పోర్ట్స్ స్టార్స్ అందరూ ఒకే చోట కనిపించారు. ఈ వేడుకలో ఒక్కొక్కరిని చూస్తుంటే అంబానీ వారింట పెళ్ళా మజా కాని అనకమానరు. రాధికా అనంత్ అంబానీల పెళ్లి వేడుకలు ఈ ఏడాది మొదటి నుంచే జరిగాయి. చిన్న చిన్న ఫంక్షన్స్ మొదలు ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు కూడా గ్రాండ్గా చేశారు. తారలందరూ తరలి వచ్చి రాధికా అనంతలకు కంగ్రాట్స్ చెప్పారు. ఇక పెళ్లి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన వారంతా ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు చూసి నోరెళ్లబెడుతున్నారు. ఏ పెళ్లిలో కూడా ఇంతమంది ప్రముఖులు కనిపించి ఉండరు అని అంటున్నారు. అనంత్ రాధికల పెళ్లి ముంబైలోని ముఖేష్ అంబానీకి చెందిన జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా అత్యంత విలాసవంతంగా జరిగింది. వేలాది మంది విఐపీలు, సెలబ్రిటీలు, వివిధ రంగాల అతిరథ మహారథులు, కుటుంబ సభ్యులు, సన్నిహితుల నడుమ రాధికను సొంతం చేసుకున్నాడు. ఆద్యాంతం హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి వేడుక జరిగింది. నూతన వధూవరులకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. ముంబైలోని తమ నివాసం యాంటీలియా నుంచి పూలతో అలంకరించిన రెడ్ కార్లో జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్కు అనంత్ చేరుకోగా ఎంట్రన్స్ నుంచి మండపం వరకు గ్రాండ్గా welcome చెప్పారు. ఈ పెళ్లి వేడుకలో అంబానీ కుటుంబ సభ్యులందరూ ప్రముఖ డిజైనర్ దంపతులు అబూజానీ, సందీప్ ఖోస్లా తయారు చేసిన దుస్తులను ధరించారు. నీతా అంబానీ పేస్టల్ శారీలో తలుక్కుమనగా ముఖేష్ అంబానీ ఆమెకు మ్యాచింగ్ కలర్లోనే షేర్వాణీలో కనిపించారు. అటు ఈ పెళ్లికి ముఖేష్ అంబానీ కుటుంబం ఎంత ఖర్చు పెట్టారు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ కొడుకు పెళ్లిలో తల్లిదండ్రులు ముఖేష్, నీతాలు ఎంతో సంతోషంగా ఉన్నారో వారి కళ్ళల్లోనే తెలిసిపోతుంది. వధూవరులిద్దరూ దండలు మార్చుకుంటుండగా చూసి ముఖేష్ అంబానీ ఒకంత ఉద్వేగానికి గురయ్యారు. రాధిక తల్లిదండ్రులు కూడా అలాగే కనిపించారు. ఇక ఈ పెళ్లి వేడుకకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, రక్షణ మంత్రి Rajnath Singh, Bengal CM Mamata Banerjee, UP CM Yogi Adityanath, Tamil Nadu CM Stalin, Congress senior నేత అభిషేక్ మను సింఘ్వి తదితరులు ఉన్నారు. బ్రిటన్ మాజీ ప్రధానమంత్రి Tony Blair, Saudi Aramco company CEO Amin Nasser, Samsung Electronics chairman Jay Lee, pharma దిగ్గజం GSK CEO Emna Walmsley, India cricket team players హాజరయ్యారు.
వీరు మాత్రమే కాదు, అనంత్ రాధిక పెళ్లి వేడుకలో mega power star Ram Charan, Upasana couples తలుక్కుమన్నారు. తన గ్రాండ్ మదర్ పవిత్ర శారీలో కనిపించారు. అటు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా భార్య నమ్రత, కూతురు సితారాతో కనిపించారు. అటు హీరో దగ్గుబాటి రానా భార్య మిహికతో కలిసి హాజరయ్యారు. హీరో సూర్య, అతని సతీమణి జ్యోతిక, రజనీకాంత్, బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ తన భార్య గౌరీ ఖాన్తో కలిసి అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లి వేడుకకు హాజరయ్యారు. Bollywood lovely couple Ranbir Kapoor, Alia Bhatt, అలాగే సల్మాన్ ఖాన్ తన సోదరి అర్పితా ఖాన్, సిద్ధార్థ్ మల్హోత్రా, కియారా అద్వానీ, విక్కీ కౌశల్, కత్రినా కైఫ్ జోడి కూడా ఈ పెళ్లికి విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించారు. వీరు మాత్రమే కాదు, ఇంకా చాలా మంది సెలబ్రిటీలు ఈ వివాహానికి హాజరయ్యారు. డ్యాన్సులు చేస్తూ, పాటలు పాడుతూ తెగ ఎంజాయ్ చేశారు. నూతన వధూవరులు కూడా వీరితో స్టెప్పులు వేశారు. ఎటు చూసినా నవ్వులే కనిపించాయి వీరి పెళ్లి వేడుకలో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.